ఫస్ట్ క్వశ్చన్, ఒక వస్తువుని 10 మీటర్లు పర్ సెకండ్ వేగంతో పైకి విసిరితే అది భూమికి తిరిగి రావడానికి పట్టు సమయం అంటున్నాడు. పైకి విసిరేశారు, ఎంత వేగంతో అంటే 10 మీటర్లు పర్ సెకండ్, 10 మీటర్లు పర్ సెకండ్ వేగంతో విసిరితే అది భూమికి తిరిగి రావడానికి పట్టు సమయం అని అంటున్నాడు. అంటే వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావడానికి పైకి వెళ్ళే సమయాన్ని ఏమన్నారు మీరు? ఆరోహణ కాలం అంటాం. కిందికి వచ్చే సమయాన్ని అవరోహణ కాలం అంటాం. అవరోహణ మరియు ఆరోహణ కాలాల మొత్తాన్ని మనం ఏమంటామంటే గమన కాలం అంటాం. గమన కాలం, గమన కాలం is equal to 2u by g. అంటే వస్తువు తిరిగి రావడానికి పట్టిన సమయం యు అనే వేగంతో విసిరితే. ఇక్కడ you value ఇచ్చాడు కాబట్టి 10 మీటర్లు పర్ సెకండ్ అంటున్నాడు కాబట్టి ఇక్కడ సబ్స్టిట్యూట్ చేద్దాం. 2 into 10 by G విలువ, జీ విలువ కూడా ఇచ్చాడు చూడండి. జీ విలువ సాధారణంగా వాడు ఇచ్చినా ఇవ్వకపోయినా మనం 10 మీటర్లు పర్ సెకండ్ స్క్వేర్గా తీసుకోవాలి. దాని పేరు గురుత్వ త్వరణం. 10 10 10 cancel, 2 seconds, 2 seconds answer. Okay. ఇక్కడ ఇంకో విషయం మీరు గమనించాల్సింది ఏంటి అంటే మొత్తం ఎంటైర్ టెస్ట్ సిరీస్లో వచ్చేటటువంటి ఫార్ములాస్ అన్నిటినీ కూడా సపరేట్గా రాసుకుంటే బాగుంటుంది. సపరేట్గా రాసుకుంటే ఎంటైర్ ఫిజిక్స్ మొత్తం కూడా కవర్ అవుతుంది. ఎందుకంటే ఎన్సీఈఆర్టీ బుక్స్లో మనకి 10th class లోపులో ఎన్ని ఫార్ములాస్ ఉంటాయో అన్ని ఫార్ములాస్ మీద క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయడం జరిగింది. అందుకే మీరు ఏం చేస్తారంటే మొత్తం ఒక పక్కన ఫార్ములాలన్నీ కూడా ఒక పక్కన రాసుకోండి. శాంపిల్గా ఎలా అడుగుతున్నాడు అనేది ఇక్కడ మాట్లాడుతున్నాం మనం. దాంట్లో మళ్ళీ వేరువేరుగా అడగొచ్చు కదా. ఒకవేళ ఒక వస్తువు పైకి విసిరినప్పుడు మనకి తిరిగి రావడానికి 2 సెకండ్లు పడితే దాన్ని ఎంత వేగంతో విసిరేశారు అని అడిగినా కానీ మనం ఫేస్ చేయొచ్చుగా. అంటే టీ ఇచ్చాడు, వెళ్ళి రావడానికి ఎంత సమయం పట్టిందో, ఎంత వేగంతో విసిరేసాము అని అడగొచ్చు మనకి. అందుకే మీరంతా కూడా ఏం చేస్తారంటే ఫార్ములాస్ అన్నీ కూడా సపరేట్గా రాసుకుంటే బాగుంటుంది. ఓకేనా? Next move on to next question. Coulomb square per newton metre square అనేది దేని యొక్క ప్రమాణం అని అంటున్నాడు. క్వశ్చన్ నెంబర్ 2లో coulomb square per newton metre square. యాక్చువల్గా ఇది ఎక్కడ వస్తుందంటే మనకి కులుమ్ నియమం ప్రకారంగా 4 pi epsilon naught Q1 Q2 by R square అనే ఫార్ములాలో ఉంటుంది ఈ ప్రమాణాలు. దేని యొక్క ప్రమాణాలు సార్ అని అడిగితే ఇది పర్మిటివిటీ యొక్క ప్రమాణాలు. పర్మిటివిటీ దీని నుంచి పర్మిటివిటీ ఏమవుతుందంటే 1/4 pi F into Q1 Q2 by R square అవుతుంది. Q1 Q2 అంటే కొలుమ్ స్క్వేర్, F అంటే న్యూటన్, are square అంటే metre square. Coulomb square per newton metre square అయింది ఈ విధంగా. ఇది కులుమ్ నియమం. ఈ ఫార్ములాని సపరేట్గా రాసుకోండి, మళ్ళీ మనకి యూజ్ అవుతూ ఉంటుంది తర్వాత. ఒక విద్యుత్ బల్బు 2 సెకండ్లలో 120 జౌలు విద్యుత్ శక్తిని వినియోగించుకుంటే దాని సామర్థ్యం ఎంత అని అంటున్నాడు. అసలు ఇచ్చిన విలువల్ని మనం రాసుకునే ప్రయత్నం చేద్దాం. విద్యుత్ బల్బు 2 సెకండ్లలో అంటే t is equal to 2 seconds అన్నాడు. తర్వాత ఎంత శక్తిని వినియోగించుకుంది అంటే 120 జౌళ్ళు. అప్పుడు దాని యొక్క సామర్థ్యానికి సమీకరణం ఏంది అంటే ఎప్పుడైనా పని బై కాలం లేదా శక్తి బై కాలం అని వేస్తాం మనం. పని జరిగే రేటునే లేదా శక్తి వినియోగించుకునే రేటునే సామర్థ్యంగా నిర్వచిస్తూ ఉంటాం మనం. అందుకే W by T అన్న is equal E by T అన్న ఒకటే. ఇక్కడ ఎంత శక్తిని వినియోగించుకుంటుంది? 120 జౌల్ బై ఎంత కాలంలో? 2 సెకండ్లలో. అప్పుడు ఏమవుతుందంటే 2 ఒకట్లు 2 అరవైలు, 60 వాట్స్. ఇక్కడ ఎన్ని విషయాలు మీరు గమనించవచ్చు? శక్తికి ప్రమాణాలు, కాలానికి ప్రమాణాలు, సామర్థ్యానికి ప్రమాణాలు, ఇన్ని కవర్ అయిపోతున్నాయి. తర్వాత సామర్థ్యానికి సంబంధించినటువంటి సమీకరణాలు ఇలా నోట్ చేసుకొని మీరు కనుక కంప్లీట్ చేయగలిగితే ఈ టెస్ట్ సిరీస్ కంప్లీట్ అయిపోయే లోపల ఎన్సీఈఆర్టీలో ఉన్నటువంటి ఆల్ ఫార్ములాస్ కవర్ అయిపోతాయి. 100% మనకి ఇది స్కోప్ ఉంటుంది ఇది మనకి ఫైనల్ ఎగ్జామ్స్లో. రైట్, అంటే ఇప్పుడు ఆన్సర్ is 60 watts. ఇది 14వ క్వశ్చన్. ఈ క్రింది తక్కువ కాల సూత్రం ప్రతిపాదించింది. తక్కువ కాల సూత్రాన్ని ప్రతిపాదించింది ఎవరంటే ఫెర్మిట్ ప్రతిపాదించాడు. ఫెర్మిట్ సూత్రం ఏం చెప్తుంది అంటే కాంతి కానీ లేకపోతే ఏదైనా తరంగం అనేది ఒక యానకంలో తక్కువ సమయం బట్టే మార్గాన్ని ఎంచుకొని ప్రయాణిస్తుంది అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తుంది ఫెర్మిట్ సూత్రం. తక్కువ కాలం అని ఉంది కదా దాంట్లో, అదే తక్కువ కాల సూత్రం అవుతుంది ఫెర్మిట్ సూత్రం. లీస్ట్ పాసిబుల్ టైం అని చెప్తూ ఉంటుంది. లీస్ట్ అంటే principle of least possible time, కనీస సమయం లేదా కనిష్ట సమయ సూత్రం అని మాట్లాడుతూ ఉంటుంది. కటకాలు మరియు దర్పణాలలో వస్తు దూరం ఎల్లప్పుడూ ఎలా ఉంటుంది? కటకాలు కానివ్వండి, దర్పణాలు కానివ్వండి, మనకి సంజ్ఞా సాంప్రదాయం అని ఉంటుంది. సంజ్ఞా సాంప్రదాయం, ఓకే. ఇలా ఏదో ఫర్ ఎగ్జాంపుల్ ఇదేదో దర్పణం అని అనుకుంటున్నా నేను, ఏదైనా తీసుకోండి. ఇప్పుడు ఇది ధ్రువం అంటాం, దీన్ని నాభి అంటాం, దీన్ని వక్రతా కేంద్రం అంటాం. ఎప్పుడైనా కానీ వస్తు దూరము అంటే మీనింగ్ ఏంటంటే ఎక్కడైనా దర్పణాలలో వస్తు దూరాన్ని ఎలా కొలవాలి అంటే మనం ధ్రువం నుంచి కొలవాలి. అదే కటకాలలో అయితే దృక్కేంద్రం నుంచి కొలవాలి, దృక్కేంద్రం నుంచి కొలవాలి. ఇలా కొలిసేటప్పుడు మనం సంజ్ఞా సాంప్రదాయ నియమాలను పాటించాలి. సంజ్ఞా సాంప్రదాయం, సైన్ కన్వెన్షన్స్. ఎప్పుడైనా వస్తు దూరం అనేది వస్తు వైపుగా ఉంటుంది కాబట్టి, ఇంకోటి కటకాల వైపు వచ్చే కిరణాలు కానీ దర్పణాల వైపుగా వచ్చే కిరణాలు కానీ వస్తువు కాడ నుంచే వస్తూ ఉంటాయి. వీటినే పతన కిరణాలు అంటారు, పతన కిరణాలు. సంజ్ఞా సాంప్రదాయం ఏం చెప్తుంది అంటే, ఇక్కడ సంజ్ఞా సాంప్రదాయాన్ని కూడా చూడండి జాగ్రత్తగా. అంటే వీటి మీద కూడా మళ్ళీ అప్కమింగ్ టెస్ట్ సిరీస్లో క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది కదా. అందుకే ఎప్పుడైనా కానీ ఏ దూరాలైనా కానీ మనం ఎక్కడి నుంచి తీసుకోవాలంటే దర్పణాల్లో అయితే ధ్రువం నుంచి తీసుకోవాలి, కటకాల్లో అయితే దృక్కేంద్రం నుంచి తీసుకోవాలి. ఇలా తీసుకున్నప్పుడు పతన కిరణాలకు వ్యతిరేక దిశలో తీసుకునేటటువంటి దూరాలను ఏది మనం రుణాత్మకంగా తీసుకోవాలి, రుణాత్మకంగా. పతన కిరణాల దిశలో తీసుకునేటటువంటి విలువలను ధనాత్మకంగా తీసుకోవాలి. తర్వాత ప్రధానాక్షానికి పైవైపుగా తీసుకునేటటువంటి విలువలను ధనాత్మకంగా తీసుకోవాలి. ప్రధానాక్షానికి క్రింది వైపుగా తీసుకున్నటువంటి విలువలను రుణాత్మకంగా తీసుకునవలెను. ఇది జనరల్గా జరిగేది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ మనకిచ్చినటువంటి క్వశ్చన్ ప్రకారంగా కటకాలు కానివ్వండి, దర్పణాలు కానివ్వండి, వస్తు దూరం, వస్తు దూరం అంటే వస్తువు ఉన్నకెళ్ళి ఉంటుంది దూరం, దాన్ని యూతో చూపిస్తూ ఉంటాం. అసలు పతన కిరణాలు బయలుదేరేదే వస్తువు కాడ నుంచి కాబట్టి వస్తువు కాడ నుంచి పతన కిరణాలు ఇటువైపుగా వస్తూ ఉంటాయి ఎప్పుడు కూడా, అంటే దృక్కేంద్ర వైపుగా కానీ లేదంటే ధ్రువం వైపుగా వస్తూ ఉంటాయి. మనం ధ్రువం నుంచి కొలవాలి లేదా దృక్కేంద్రం నుంచి కొలవాలి. అంటే ఇలా వ్యతిరేక దిశలో వస్తాం పతన కిరణాలకి. వ్యతిరేక దిశలో వచ్చినప్పుడు మనకి ఎలా తీసుకోవాలి? రుణాత్మకంగా తీసుకోవాలి, రుణాత్మకంగా. కాబట్టి కటకాలు మరియు దర్పణాలలో వస్తు దూరం ఎల్లప్పుడూ కూడా ఎలా ఉంటుందంటే రుణాత్మకంగా ఉంటుంది. ఓకేనా? ఈ సమాచారం మీద కూడా మనకి చాలా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
అత్యధిక ద్రవీభవన స్థానం కలిగినటువంటి లోహాన్ని గుర్తించండి అన్నాడండి. మనకు తెలుసు అత్యధిక ద్రవీభవన స్థానం సులభంగా ద్రవీకరణం చెందని మూలకము టంగ్స్టన్ వోల్ఫ్రమ్ అని తెలుసు, అనగా ఫోర్త్ ఆప్షన్. దీని యొక్క ద్రవీభవన స్థానం దాదాపుగా మనకు 3422 డిగ్రీ సెల్సియస్గా ఉంటుందండి. దీని ద్రవీభవన స్థానం టంగ్స్టన్ది. మరి దీని బాష్పీభవన స్థానం చూసినట్లయితే 5555 డిగ్రీ సెల్సియస్ ఉంటుంది. ఇది బాష్పీభవన స్థానం. ఇక్కడ ఇది మెల్టింగ్ పాయింట్, ద్రవీభవన స్థానం. అంటే టంగ్స్టన్ మనం ఫిలమెంట్ తయారీలో ఉపయోగిస్తాం. ఆ టంగ్స్టన్ మనకు అంత సులభంగా ద్రవీకరణం చెందదు. మనకు దాదాపుగా 3422 డిగ్రీ సెల్సియస్ దగ్గర ద్రవీభవనం చెందుతుంది టంగ్స్టన్ ఓల్ఫ్రమ్ అనున్నది. మరి మిగతా మూలకాలు చూసినట్లయితే ఇక్కడ మెర్క్యూరీ పాదరసం ఆల్రెడీ గది ఉష్ణోగ్రత వద్ద ద్రవ రూపంలో ఉంటుంది. గాలియం దీనిని మనం వేసవి ద్రవం అంటారు. అంటే ఈవెన్ మనం అరచేతిలో పట్టుకున్నా కూడా ఇది ద్రవీకరణం చెందుతుంది. మన అధిక శారీరక శరీర ఉష్ణోగ్రత వలన ఇది ద్రవీభవనం చెందుతుంది గాలియం. అంటే ఇది దీన్ని వేసవి ద్రవం అంటారు. అంటే దాదాపుగా 30.5 డిగ్రీ సెల్సియస్ దగ్గర ద్రవీభవనం చెందుతుందండి ఇది. అంటే కొద్దిగా గది ఉష్ణోగ్రత కన్నా కొద్ది ఉష్ణోగ్రత ఎక్కువ దగ్గర మనకు ద్రవీకరణం చెందిపోతుంది గాలియం. ఇక సోడియం గురించి మనకు తెలుసు, అది మనకు పూర్తిగా అది ఫస్ట్ ఏ గ్రూప్ మూలకం వేరు. అంటే ఇక్కడ అత్యధిక ద్రవీభవన స్థానాన్ని కలిగి ఉన్నది ఏంటి? టంగ్స్టన్ ఓల్ఫ్రమ్ 3422 డిగ్రీ సెల్సియస్ అండి. పి బ్లాక్ మూలకానికి చెందని జడవాయువు ఏది అన్నాడు. మనకు ఇక్కడ పీరియాడిక్ టేబుల్లో ఎడమవైపు ఎస్ బ్లాక్ మూలకాలు, కుడివైపు పి బ్లాక్ మూలకాలు ఉంటాయి అని చదువుకుంటాం మనం. ఇక్కడ ఇవి ఎస్ బ్లాక్, ఇది పి బ్లాక్, ఇది డి బ్లాక్, ఇది ఎఫ్ బ్లాక్. మరి ఇక్కడ ఎయిత్ ఏ గ్రూప్ మూలకము అనగా helium, neon, argon, krypton, xenon, radon. ఇవి మనకు ఎయిత్ ఏ గ్రూప్ మూలకాలు. అంటే ఇక్కడ ఏబి గ్రూపులుగా చెప్తే ఎయిత్ ఏ, లేదా ఇలా 1 2 3 ఇలా ఈ సంఖ్యలో గనక చెప్పినట్లయితే మనకు ఇది 18వ గ్రూపుగా వస్తుంది. మనకు సెంట్రల్లో సాధారణంగా ఇలా 1 2 3 4 అని చెప్తూ ఉంటామండి, 18th group అని చెప్తూ ఉంటాం. ఇక్కడ ఇవన్నీ మనకు అంటే 13th group నుండి 13 గ్రూప్ నుండి 18 గ్రూపు వరకు, అనగా థర్డ్ ఏ గ్రూపు నుండి ఎయిత్ ఏ గ్రూప్ వరకు మనము ఏ గ్రూప్ వీటిని మనం పి బ్లాక్ మూలకాలు అంటారు. థర్డ్ ఏ టు ఎయిత్ ఏ లేదా 3 to 18, అలా లేకుంటే 13 to 18, sorry 13 to 18 మనం పి బ్లాక్ మూలకాలు అంటాం మనం. అయితే ఇక్కడ ఈ హీలియం అనున్నది, ఇక్కడ హీలియం పరమాణు సంఖ్య 2 అనగా 1s2, అనగా హీలియంలో 2 ఎలక్ట్రాన్లు ఉన్నాయి. చిట్ట చివరి కక్ష, చిట్ట చివరి ఎలక్ట్రాన్ ఏది? రెండవ ఎలక్ట్రాన్. అది ఎందులోకి వెళ్ళింది? ఎస్ ఆర్బిటాల్లోకి. కాబట్టి హీలియం అన్నది ఎస్ బ్లాక్ మూలకంగా చెప్తాం. అనగా ఇక్కడ భేదపరిచే ఎలక్ట్రాన్, లాస్ట్ వేలెన్సీ ఎలక్ట్రాన్ అంటే పరమాణు సంఖ్య 2, ఆ చిట్ట చివరి రెండవ ఎలక్ట్రాన్ ఎస్ ఆర్బిటాల్లోకి వెళ్ళింది కాబట్టి ఎస్ బ్లాక్ మూలకంగా చెప్పాలి మనం. మరి అది ఇక్కడ నియాన్ ఉంది చూడండి, నియాన్ పరమాణు సంఖ్య 10 అండి. ఎలక్ట్రానిక్ విన్యాసాన్ని రాస్తే 1s2 2s2 2p6 అనగా బాహ్య అంటే లాస్ట్ ఎలక్ట్రాన్, భేదపరిచే ఎలక్ట్రాన్ 10వ ఎలక్ట్రాన్, అది మనకు పి ఆర్బిటాల్లోకి వెళ్ళింది, అంటే పి బ్లాక్ మూలకం. నెక్స్ట్ క్రిప్టాన్ పరమాణు సంఖ్య 36. మనము జాగ్రత్త 36 ఎలక్ట్రాన్ రాసినట్లయితే మనకు ఇక్కడ మనకు 4s2 4p6 అని వస్తుంది. అంటే భేదపరిచే ఎలక్ట్రాన్ పి ఆర్బిటాల్లోకి ప్రవేశిస్తుంది. అంటే ఇవన్నీ పి బ్లాక్ మూలకాలు, ఇవన్నీ పి ఆర్బిటాల్లోకి ప్రవేశిస్తాయి. ఇక్కడ మనకు ఇక్కడ 13th గ్రూప్ది ns2 np1 సాధారణ ఎలక్ట్రానిక్ విన్యాసం, అంటే లాస్ట్ ఎలక్ట్రాన్ పి ఆర్బిటాల్లోకి వెళ్తుంది. మరి మనకు 18 అంటే 18 కానీ 8A కానీ మనకు ns2 np6 electronic విన్యాసం. అంటే ఇక్కడ ఈ ns2 np1 నుండి ns2 np6 అంటే పి ఆర్బిటాల్లోకి ఎలక్ట్రాన్లు ప్రవేశిస్తున్నాయి. అంటే ఇవన్నీ పి బ్లాక్ మూలకాలు ఎక్సెప్ట్ హీలియం. హీలియం కాకుండా హీలియం ఎస్ ఆర్బిటాల్ మూలకం, కానీ అధిక స్థిరత్వం ఉండటం కారణాన మిగతా జడవాయువులతో కలిపి ఉంచడం జరిగింది. యాక్చువల్గా హీలియంని ఇటువైపు రాయాలి, కానీ దీనికి అధిక స్థిరత్వం ఉండటం కారణంగా జడవాయు మూలకాలతో కలిపి ఉంచడం జరగడం జరిగిందండి. అందువలన పి బ్లాక్ మూలకమైనప్పటికీ ఆ పి బ్లాక్ మూలకానికి చెందని జడవాయువు ఏది అంటే హీలియంగా గుర్తిస్తామండి మనం. రైట్. మిగతా నియాన్, క్రిప్టాన్, గ్జీనాన్లు మిగతా జడవాయువులు, ఇవన్నీ పి బ్లాక్ మూలకాలే. ఇక్కడ పి బ్లాక్ మూలకానికి చెందని జడవాయువు ఏది అంటే హీలియం అండి.
వేగాన్ని రెట్టింపు చేస్తే వస్తువు యొక్క గతిజ శక్తి ఏమవుతుంది అని అంటున్నాడు. ఎప్పుడైనా గతిశక్తి ఫార్ములా మనకు తెలుసు, K is equal to half MV square అని. ఇక్కడ ఎం అనేది వస్తు ద్రవ్యరాశి, వి అనేది వేగం. ఎప్పుడైనా కానీ ఇలా ఇచ్చినప్పుడు రెండు సందర్భాలు ఇస్తూ ఉంటాడు. మొదట ఉన్న విలువలు ఈ ఎమ్ కానీ వీని కానీ మారుస్తున్నప్పుడు గతిశక్తిలో వచ్చేటటువంటి మార్పుకు సంబంధించి మనకి కొన్ని విలువలు ఇస్తూ ఉంటాడు. అంటే దానికి సంబంధించి కనుక్కోమంటాడు. కాబట్టి మనం ఎప్పుడైనా కానీ ఇలా ఉంటే అనులోమానుపాత సంబంధం కదా, అనులోమానుపాత సంబంధం కాబట్టి మొదటి సందర్భంలో ఇలా అనుకుందాం, ఉన్న M1 ఎం విలువలు వి విలువలు మార్చిన తర్వాత దాని కైనెటిక్ ఎనర్జీ K2 అనుకుందాం. ఏది ఎమ్ను కానీ విని కానీ ఇలా ఉన్నప్పుడు ఎప్పుడైనా మనకి రెండో సందర్భంలో కనుక్కోమంటాడు కాబట్టి K2 by K1 is equal to K2 by K1 అంటే M2 V2 square by M1 V1 square అవుతుంది. ఎందుకంటే 1 by 2 1 by 2 cancel అయిపోతుంది. ఒకవేళ M1 is equal to M2 ఉందనుకోండి, సమాన ద్రవ్యరాశులు అనుకోండి, ద్రవ్యరాశుల్ని సమానంగా ఉంచి వేగాలను మారిస్తే V2 square by V1 square ఉంటుంది. ఇక్కడ ఏంటంటే రెండింటిని మారుస్తున్నాడు, V1 not equal to V2, M1 not equal to M2. ఒకవేళ వేగాల్ని సమానంగా ఉంచి మనకి ద్రవ్యరాశులు మారిస్తే ఇలా ఉండొచ్చు. ఇక ఈ రిలేషన్ మీద ఎన్నైనా క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయొచ్చు. జాగ్రత్తగా అభ్యర్థులు గుర్తించాలి ఈ విషయాన్ని. మరి ఇక్కడ ఏమంటున్నాడు ఆయన? వేగాన్ని రెట్టింపు చేస్తే వస్తువు యొక్క గతిశక్తి అంటే వేగాన్ని మాత్రమే మారుస్తున్నాడు, ద్రవ్యరాశి స్థిరంగా ఉన్నట్టే లెక్క మనం తీసుకోవాలి. ఇప్పుడు వేగం అనేది దీనికి ఎలా ఉంది? మనకి అనులోమానుపాతంలో ఉంది, కాకపోతే వర్గంలో ఉంది కదా. కాబట్టి K2 by K1, K2 by K1 is equal V2 square by V1 square. సింపుల్గా ఇక్కడ మీకు డైరెక్ట్గా అర్థమైన ప్రాబ్లం లేదు. దీని వేగాన్ని రెట్టింపు చేస్తే దాన్ని స్క్వేర్ చేస్తే ఏమవుతుంది? 2 4, 4 రెట్లు పెరుగుతుంది. ఇలాగనే మనకి మాట్లాడుకునేది. అంటే K2 by K1 మొదట్లో విలువ K1, అప్పుడు వేగం V1, దాన్ని రెట్టింపు చేసిండంట. అంటే V2 is equal 2V1 అన్నట్టు. కాబట్టి K2 by K1 is equal 2V1 whole square by V1 square అవుతుంది. అప్పుడు 4V1 square by V1 square, దీనికి దీనికి gets cancel. K2 by K1 is equal to 4. అప్పుడు K2 is equal 4K1 అవుతుంది, 4 టైమ్స్. ఇలా మనం తీసుకోవాలి ఎప్పుడైనా కానీ. ఓకేనా? ఇప్పుడు నేను ఇక్కడ బ్రాకెట్లో రాసినటువంటి దాన్ని కూడా మీరు జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఏది ఫార్ములాస్ అన్నిటిని కూడా. ఇది మనకి ఆన్సర్ అవుతుంది 4 రెట్లు. ఈ రిలేషన్ మీద మనకి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుంది, లేదా ఈ ఫార్ములా మీద అడిగే అవకాశం ఉంటుంది. ఓకే.
ఫ్లోరిన్, నియాన్, హాలోజన్లకు సరిపోయే వెన్ చిత్రము చూడండి. ఇక్కడ ఫ్లోరిన్ అంటే మనకు 7th ఏ గ్రూప్ మూలకము, నియాన్ 8th ఏ గ్రూప్ మూలకం అండి, హాలోజన్ మళ్ళీ 7th ఏ గ్రూప్ మూలకం అండి, లేదా 7th ఏ లేదా 17 గ్రూప్ అని చెప్తామండి. నాకు సరిపోయే వెన్ చిత్రము ఏది అన్నాడు. ఇక్కడ ఫ్లోరిన్ ఒక హాలోజన్, ఇది ఒక హాలోజన్, అంటే ఈ రెండింటిని కలిపి ఉంచవచ్చు. ఇది ఫ్లోరిన్గా తీసుకున్నట్లయితే, ఇది హాలోజన్గా చెప్పుకున్నట్లయితే, నా ఇది నియాన్ అండి. అంటే ఫ్లోరిన్ అనునది హాలోజన్లో భాగము. మనకు 7th ఏ గ్రూప్ మూలకాలు లేదా 17వ గ్రూప్ మూలకాలు మనకు fluorine, chlorine, bromine, iodine, astatine. మనకు ప్రధానంగా చిట్ట చివరి కక్షలోని ఎలక్ట్రాన్ల సంఖ్య 7 కాబట్టి స్థిరత్వాన్ని పొందడానికి ఒక ఎలక్ట్రాన్ మాత్రమే తక్కువగా ఉంది. కాబట్టి వీటికి అధిక చర్యాశీలత ఉండటం వలన వీటిని హాలోజన్లు అని చెప్తూ ఉంటామండి. హాలోజన్లుగా ప్రసిద్ధి. అంటే 7th ఏ లేదా 17th group హాలోజన్లుగా ప్రసిద్ధి. ఫ్లోరిన్ హాలోజన్లలో భాగం. అంటే ఫ్లోరిన్ ఇక్కడ, తర్వాత హాలోజన్ అన్నది, తర్వాత నియాన్ అన్నది. అంటే సెకండ్ when చిత్రము సరిపోతుంది అని అర్థమవుతుందండి. రైట్. 39th question, క్రింది వానిలో భిన్నమైన దానిని గుర్తించండి అన్నాడండి. భిన్నమైనది అంటే రైట్ చూడండి, ఇక్కడ lithium Li, potassium kalium, francium Fr, hydrogen H. ఇప్పుడు మనకి ఇవన్నీ ఫస్ట్ ఏ గ్రూప్ మూలకాలు అని అర్థమవుతుంది. Lithium, sodium, potassium, rubidium, caesium, francium first A group మూలకాలు. ఇవన్నీ లోహాలండి. మరి ఆధునిక ఆవర్తన పట్టికలోకెల్లా ఏకైక మూలకం యొక్క స్థానం ఖచ్చితంగా నిర్ధారించబడని మూలకం ఏది? హైడ్రోజన్. ఇది ఒక అలోహం. అంటే ఇక్కడ ఫస్ట్ గ్రూప్లో రాసుకోవచ్చు, సెవెంత్ ఏ గ్రూప్ మూలకాలలో కూడా రాసుకోవచ్చు. అనగా ఇక్కడ క్రింది వన్లు ఇవన్నీ లోహాలు, ఇదేమో అలోహం. ఇప్పుడు మన ఆన్సర్ ఏదండి? భిన్నమైనది అంటే లిథియం, పొటాషియం, ఫ్రాన్షియంలు లోహాలు, హైడ్రోజన్ అన్నది అలోహం కాబట్టి అక్కడ రాసుకున్నాం. రైట్. మళ్ళీ అలానే ఇప్పుడు హైడ్రోజన్ యొక్క స్థానాన్ని మనము ఆధునిక ఆవర్తన పట్టికలో ఫిక్స్గా లేదు, స్థిరమైన స్థానం లేదు. ఫస్ట్ గ్రూప్లో రాసుకోవచ్చు, సెవెంత్ ఏ గ్రూప్ మూలకాలలో కూడా రాసుకోవచ్చు సార్. రైట్. నా ఓజోన్ పొర తగ్గుదలకు కారణమైనటువంటి మూలకం క్రింది వానిలో అన్నాడండి. మనకు ఓజోన్ పొర తగ్గుదలకు కారణం ఎవరు? క్లోరో ఫ్లోరో కార్బన్లు. అనగా ఇక్కడ డైక్లోరో డైఫ్లోరో మీథేన్ను తీసుకుంటాం. మనకు సాధారణంగా ఇది CH4 అండి. అంటే కార్బన్ చుట్టూ 4 హైడ్రోజన్లు ఉంటే మీథేన్ అంటాం. ఈ 2 హైడ్రోజన్ల ప్లేస్లో 2 క్లోరిన్లు, 2 హైడ్రోజన్ల ప్లేస్లో 2 ఫ్లోరిన్లు పిలుచుకున్నట్లయితే డైక్లోరో డైఫ్లోరో మీథేన్ అని చెప్తాం. లేదా క్లోరో ఫ్లోరో కార్బన్ CFC అని చెప్తాం. ఇప్పుడు ఇందులోకించి ఇక్కడ ప్రతి బంధం 2 ఎలక్ట్రాన్లు అయితే ఇక్కడ సమవిచ్ఛితి జరిగి ఇందులోకించి Cl dot అనే స్వేచ్ఛా ప్రాతిపదిక బయటకు వస్తుంది. ఈ Cl dot ozone పొరలోని ఓజోన్తో చర్యలో పాల్గొని ఈ విధంగా ఇప్పుడు O3లోకించి ఒక ఆక్సిజన్ బయటకు వస్తుంది. రైట్, ఒక ఆక్సిజన్ బయటకు వచ్చింది, మిగిలిపోయింది ఏంటి? O2. ఈ విధంగా O2 అలా ఈ ఆక్సిజన్ ఈ Clతో చర్యలో పాల్గొని ఈ క్లోరిన్ స్వేచ్ఛా ప్రాతిపదికతో చర్యలో పాల్గొని ClO డాట్గా మారుతుంది. ఈ ClO dot మళ్ళీ ఇంకొక ఓజోన్ అణువుతో చర్యలో పాల్గొన్నప్పుడు ఈ ఓజోన్లోకి నుంచి ఒక ఆక్సిజన్ బయటకు వస్తుంది, మిగిలింది ఏంటి? O2. Next ఒక ఆక్సిజన్ బయటకు వచ్చింది కదా, ఆ ఆక్సిజన్ ఈ ClO డాట్లకించి ఈ ఆక్సిజన్ బయటకు వస్తుంది. ఆ విధంగా ఆక్సిజన్ ఆక్సిజన్ కలిసి O2, అలానే ఇక్కడ Cl dot అలానే మిగిలిపోతుంది. మళ్ళీ Cl dot same ఓజోన్తో చర్యలో పాల్గొని మళ్ళీ ClO dot, ఆ విధంగా మళ్ళీ ఇది శృంఖలంగా జరుగుతుంది. అనగా ఓజోన్ పొర ఇక్కడ చూడండి, O3 కాస్త ఏమైపోతుంది? O2గా, O3 కాస్త O2గా మారిపోతుంది. అనగా ఓజోన్ పొర తగ్గుదలకు కారణమైనటువంటిది ఏంది? క్లోరోఫ్లోరోకార్బన్. ఇందులో ఎవరు? మళ్ళీ క్లోరిన్ ప్రధానంగా కారణమండి. ఇలా అడుగుతారండి బిట్, క్లోరిన్ అన్నది కారణం.
క్వశ్చన్ నెంబర్ 54, అత్యల్ప సత్వం గల బలం. అత్యల్ప సత్వం గల బలం ఎవరంటే గురుత్వాకర్షణ బలం. ఎందుకంటే గురుత్వాకర్షణ బలం చాలా బలహీనమైనటువంటి బలం. ఇవన్నీ కూడా ఈ నాలుగు కూడా ప్రాథమిక బలాలు అంటాం భౌతిక శాస్త్రంలో. దాంట్లో అత్యల్ప సత్వం కలిగింది ఎవరంటే గురుత్వాకర్షణ బలం. అత్యధిక సత్వం అయితే బలమైన కేంద్రక బలం అని చెప్పాలి. అత్యధికమైతే ఇక్కడ అడిగింది అత్యల్పం కాబట్టి గురుత్వాకర్షణ బలాన్ని తీసుకుంటున్నా. అత్యధిక బలమైంది ఎవరు అంటే బలమైన కేంద్రక బలం. దాంట్లోనే ఉంది చూడండి బలమైన అని.
కార్బన్ డైఆక్సైడ్లో కార్బన్ యొక్క వేలన్సీ విలువ అన్నాడు. ఇక్కడ CO2 అనగా ఇక్కడ వేలన్సీ అంటే ఎన్ని హైడ్రోజన్లతో చర్యలో పాల్గొందో అది వేలన్సీ, లేదా ఎన్ని హాలోజన్లతో 7th ఏ గ్రూప్ మూలకాలతో చర్యలో పాల్గొందో అది వేలన్సీ, లేదా ఎన్ని ఆక్సిజన్లతో చర్యలో పాల్గొందో దానికి రెట్టింపు సంఖ్య వేలన్సీ. అనగా ఇక్కడ కార్బన్ డైఆక్సైడ్లో కార్బన్ 2 ఆక్సిజన్లతో చర్యలో పాల్గొని ఉంది. అంటే ఆక్సిజన్ల సంఖ్యకు రెట్టింపు సంఖ్య, 2 ఆక్సిజన్లకు రెట్టింపు అంటే 4, అంటే ఆన్సర్ ఏదండి? Second option is right. లేదా ఈ కార్బన్ డైఆక్సైడ్లో కార్బన్ యొక్క వేలన్సీ అన్నాడు. అంటే ఇక్కడ కార్బన్ మనకు తెలుసు 4th ఏ గ్రూప్ మూలకం. మరి 4th ఏ గ్రూప్ మూలకం అంటే టెట్రావాలన్సీ 4, ఎందుకంటే చిట్ట చివరి కక్షలోని ఎలక్ట్రాన్ల సంఖ్య 4 కాబట్టి స్థిరత్వాన్ని పొందడానికి ఎప్పుడు వస్తుంది స్థిరత్వం? 8 ఎలక్ట్రాన్లు ఉంటే స్థిరత్వాన్ని పొందుతుంది. ఉన్న ఎలక్ట్రాన్ల సంఖ్య 4. స్థిరత్వాన్ని పొందడానికి కావాల్సిన షరతు 8 ఎలక్ట్రాన్లు, అంటే ఇది ఇంకా 4 ఎలక్ట్రాన్లను స్వీకరించాలి, అనగా 4 బంధాలను ఏర్పరుస్తుంది. దాన్ని మనం వేలన్సీ అని చదువుతాం, అనగా టెట్రావాలన్సీ, సింపుల్ 4, రైట్. ఇప్పుడు సపోజ్ అమోనియాలో నైట్రోజన్ వేలన్సీ అడిగాడు అనుకోండి, ఇక్కడ నైట్రోజన్ యొక్క వేలన్సీ ఎన్ని హైడ్రోజన్తో చర్యలో పాల్గొంది? 3, కాబట్టి వేలన్సీ 3గా చెప్తారండి. ఆ విధంగా ఎన్ని హైడ్రోజన్లతో చర్యలో పాల్గొందో అది వేలన్సీ, లేదా ఎన్ని ఆక్సిజన్లతో చర్యలో పాల్గొందో దానికి రెట్టింపు సంఖ్యని వేలన్సీ అంటారు. అనగా ఇక్కడ 2 డబుల్ చేస్తే 4, ఆ విధంగా రెండవ ఆప్షన్ గుర్తించామండి. నెక్స్ట్ 59th question చూడండి. క్రింది వానిలో సంతృప్త హైడ్రోకార్బన్లను గుర్తించండి. సంతృప్త అంటే కార్బన్ కార్బన్ మధ్యలో సింగిల్ బాండ్లు ఉండాలి, ఏకబంధాలు ఉండాలి. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ చూడండి, ఆల్కీన్లు అన్నాడు. ఆల్కీన్ అంటే డబుల్ బాండ్ని కలిగి ఉంటుంది, అంటే అసంతృప్త. ఆల్కైన్ థర్డ్ ఆప్షన్ చూడండి, ట్రిపుల్ బాండ్ను కలిగి ఉంటుంది. అనగా మనకు ఆల్కైన్ త్రిబంధాన్ని కలిగి ఉంటుంది, అంటే అసంతృప్త. నెక్స్ట్ ఓలేఫీన్లన్నా ఆల్కీన్లు అన్నా ఒకటేనండి, అనగా ద్విబంధాన్ని కలిగి ఉంటాయి. మరి ఇక్కడ ఆల్కేన్లు మనకు కార్బన్ కార్బన్ సింగిల్ బాండ్ను కలిగి ఉంటాయి. అనగా ఆన్సర్ ఏదండి? Second option is right answer అని అర్థమవుతుందండి.
నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 67, ఉష్ణోగ్రతకు ఎస్ఐ ప్రమాణాలు. ఉష్ణోగ్రతకు ఎస్ఐ ప్రమాణాలు కెల్విన్, సిజిఎస్ ప్రమాణాలు అయితే సెల్సియస్, ఎస్ఐ ప్రమాణాలు లేదా ఎంకేఎస్ ప్రమాణం అయితే కెల్విన్ అని తీసుకుంటాం.